ఏంటా నీ పేరేంటా?
దుర్గాప్రసాద్ సార్ నా పేరు.
దుర్గా ప్రసాద్.
ఈ ఏరియాలో శానిటేషన్ సూపర్వైజింగ్ చేస్తాం సార్.
శానిటేషన్ సూపర్వైజర్.
అవును సార్.
అచ్చా.
మనకి ఇది వచ్చేసేసి మ్యాజిక్ డ్రైన్ సార్. అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్. ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్. దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్. దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్. దానివల్ల దోమలు పెరగడం అది ఉంటుంది సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది 2 ఫీట్ పెట్టాం సార్.
2 ఫీట్ పెట్టారు.
2 ఫీట్ సార్. మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ ట్రైన్ 100 మీటర్స్కి 5 lakhs ఖర్చు అవుతాయి సార్. ఇది ఓన్లీ మనకి 65,000తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది per day 100 meters drain 20,000 litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను సార్.
చేయండి.